ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము,
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం.
దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము.
అమ్మ మీరు ఎలా వచ్చేయండి, ఫస్ట్ మీరు ఎలా వచ్చేయండి.
అలాంటి మీరు అలాగే.
వెళ్తున్నావా? రెడీ. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై నాలుగవ వచనము మన మధ్యలో ఉన్నటువంటి దైవ జనరల్ గారు చదువుతారు.
యెహో ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము.
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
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 తర్వాత ఇంకొక వచనం కూడా ఉంది. ఆ వచనాన్ని కూడా మన మధ్యలో ఉన్నటువంటి మరి ఇస్సాకు చదువుతారు. పద్నాలుగో వచనం చదవమ్మా.
పద్ నూట పద్దెనిమిది అది పద్నాలుగు.
నూట పద్దెనిమిది.
యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణ రక్షణ
నా దుర్గము, నా గానము,
రక్షణ
రక్షణాధారము అయ్యును. నీతిను నీతిమంతులు
నీతిమంతుల గుడారములలో
రక్షణ గూర్చి ఉత్సాహ ఉత్సాహ
రక్షణను గూర్చిన
ఉత్సాహ సునాదముతో
ఉత్సాహ సునాదము వినబడును.
వినబడుచును. యెహోవా దక్షిణహస్తము
యెహోవా దక్షిణ హస్తము సాహస
సహవాసము కార్యములు చేయును.
సాహస కార్యం
కార్యములు చేయును.
యెహోవా.
దేవుడు మన వినికిడిలో లేఖనాన్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. మన మధ్యలో ఉన్నటువంటి మరి రెబెకా బిడ్డ కూడా ఒక వచనాన్ని చదవాలని ప్రభు పేరిట ఈ వచనాన్ని బిడ్డకిస్తున్నాను. చదవమ్మా,
బైబిల్ నేను ఇస్తున్నాను డాడీ, నువ్వు పెట్టుకో.
ఇస్తున్నాను. ఐదో వచనం అమ్మ.
ఇరుకునందుండి నేను యెహోవాకు
ఇరుకునందుండి
నేను యెహోవాకు
నేను యెహోవాకు మొర్రపెట్టితిని, విశాల స్థలములందు ఆ ఆ ఆ ఆ భయపడను.
మొరపెట్టితిని. విశాల స్థలముయందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయ చేయగలరు?
ఆ
యెహోవా నా పక్షమును వహించి నాకు సహకారి అయి ఉన్నాడు.
ఆ ఆ
నా శత్రువుల విషయమైన నా కొరకు నెరవేరుట చూచెదను.
ఆ ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, ఇప్పుడు ప్రార్థన చేసి అప్పుడు కొంత సత్యాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ పిల్లలకి ఈ వచనాన్ని కూతురుతో ఎందుకు చదివించానంటే, నా పక్షమున యెహోవా ఉన్నాడు అని ఆ బిడ్డ చదివారు.
హల్లెలూయా, ఆమేన్,
హల్లెలూయా.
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 ఆ మాట నువ్వు కూడా చదువమ్మా. ఆ మాట
ఇరుకునందుడి.
కాదు కాదు, ఆరో వచనం చదువు.
యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను నేను భయప భయపడను.
ఉన్నాడు, నేను భయపడను. అందరూ అనండి.
నేను భయపడను.
యెహోవా నా పక్షమున
చెప్పమ్మా, చదువు.
నేను భయపడను.
నరులు
నరులు నాకేమి చేయగలరు?
నాకేమి చేయగలరు?
యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు.
వహించి నీకు సహకారి అయి ఉన్నాడు.
నా శత్రువుల విషయము
నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను.
అది ఆమేన్.
ఆమేన్.
చూడండి బిడ్డలు, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క నడిపింపు. నూట పద్దెనిమిదవ కీర్తన అంటే ఈ కీర్తనలో యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో గాయాలు, ఎన్నో అవమానాలు, వాటన్నిటి నుంచి సహిస్తూ ముందుకు సాగిపోయిన వాడే సత్క్రైస్తవుడు.
ఆమేన్.
అంతము మట్టుకు సహించిన వాడు ధన్యుడు అని దేవుని లేఖనం సెలవిచ్చింది.
హల్లెలూయా. ఆమేన్.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో గౌరవనీయులు మరి ప్రొఫెటర్ ఈ యొక్క దీవెన లోకేష్ చికెన్ సెంటర్కి మరి అధ్యక్షుడు, మరి అధ్యక్షురాలైనటువంటి మరి ఇస్సాకు గారు, రిబకా గారికి దేవుడు ఏమని మాట్లాడుతున్నారంటే, శత్రువులు వారి శత్రువుల విషయమై నా కోరిక నెరవేరుట చూచెదను.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు యెహోవా పక్షము, వీరి పక్షములో మనిషి కాదు ఉంటా, బంధువులు కాదు ఉంటా, స్నేహితులు కాదు ఉంటా, యెహోవాయే మీ పక్షమున ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎన్నో సార్లు ఇరుకులో పడ్డారు, ఎన్నో ఇరుకులు అనుభవించారు, ఎన్నో ఇబ్బందులు అనుభవించారు.
అవును. హల్లెలూయా. ఆమేన్.
కానీ దేవుడి ఆత్మ ఏమని సెలవిస్తుందంటే, ఇదిగో నేను విశాలమందు యెహోవానికి ఉత్తరం ఇస్తున్నాడు.
ఆమేన్.
ఉత్తరం అంటే జవాబు. ఈరోజు దేవుడి ఈ లేఖనాన్ని, ఈ ఈ చిన్న సందేశాన్ని ఆశీర్వదించి దీవించి వేల రెట్లు ఫలింపచేయునుగాక.
ఆమేన్.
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 పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. రిబ్బన్ రిబ్బన్ కటింగ్ చేసుకుందాం.
స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడైన దేవ, సర్వాధికారైన తండ్రి, సర్వోన్నతుడైన దేవానికి వందనాలు తండ్రి.
గట్టిగా ప్రార్థన చేయాలి బిడ్డ.
ప్రవ్వా, ఇస్సాకుని రిబ్కాను ప్రేమించి ప్రవ్వా నీ బిడ్డలు అయా గత కాలంలో ప్రవ్వా నాయన ఎంతో అవరోధాలు ఆటంకాలు ఎదుర్కొన్నారు ప్రవ్వా.
వీడు అటు ఇటు తీస్తూ ఉండు.
ఇదిగో అయా ఈ షాపు నిర్మించడానికి బిడ్డలు ఎంతో వ్యయపరిచారు ప్రవ్వా నీ బిడ్డలు ప్రవ్వా.
ఈ పక్క కూడా వచ్చి ఇలా
అయా ఇచ్చిన బిడ్డలు నాయన ఇదిగో రిబ్కా తల్లి, ఇదిగో ఇస్సాకు తండ్రి ఎంతో కష్టపడి కట్టుకున్నారు ప్రవ్వా ఈ యొక్క ప్రవ్వా షాపును ప్రవ్వా. అయా బిడ్డలు ఎంతైతే వ్యయపరిచారో నూరు రెట్లు ఫలము బిడ్డలకు అనుగ్రహించండి ప్రవ్వా. అయా ఈ దినము నాయన ఇదిగో మీ సేవకులు ద్వారా నాయన.
చేస్తుండగా ప్రభా, అయ్యా ఈ దినము మొదలుకొని ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను అన్న వాక్యం మీ బిడ్డల నెరవేర్చమని ప్రభా నీ కృప మెండుగా దయచేసి నడిపించమని మా ప్రభును మా రక్షకుడని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.
హల్లెలూయా. అందరూ హల్లెలూయా చెప్పండి. ఆమేన్.
ఆమేన్.
ఏదో కత్తెరేదమ్మా?
బైబిల్ ఎత్తరా?
పర్లేదు పర్లేదు. చూడండి, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు. రెండు చేతులు ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. ప్ర పరిశుద్ధాత్మ దేవుడు ఈ మన మధ్యలో అల్లాడుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఇప్పుడు ఈ రిబ్బన్ కట్ చేస్తూ ఉండగా అద్భుతమైన దేవాది దేవుడు, హల్లెలూయా, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకము ఇక్కడ అల్లాడబోతున్నాయి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. ఆకర్షించే అభిషేకం దిగుతున్నాయి.
ఆమేన్.
ఈ రోడ్డు మీద నుంచి వెళ్ళే వాళ్ళు, వచ్చేవాళ్ళు అనేక ఇంచుమించు ఒక వంద ఊర్ల నుంచి
అవును తండ్రి.
హల్లెలూయా,
ఇక్కడికి రాబోతున్నారు కొనుక్కోవడానికి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
వేవేల ఆశీర్వాదాలు చూడబోతున్నారు.
ఆమేన్.
ఆ గుమ్మానికి సింహద్వారం అయినటువంటి ఈ గుమ్మాన్ని ఇప్పుడే ఇదిగో తండ్రి యొక్కయు మీ చేతులు కూడా ఎట్లా వేయండి,
ఇలా పట్టుకో, ఇది పట్టుకోండి రా, రిబ్బన్ పట్టుకోండి,
ఎలా పట్టు ఆ కుర్చీ ఎత్తు.
మీ చేతిలో వేయండి, పట్టుకోండి,
రిబ్బన్ పట్టుకోండి.
కుర్చీ అది అలాగ
అది పట్టుకోండి. మీ చెయ్యి పెద్ద చెయ్యి ఇక్కడికి రావాలి, మీ ఆయన గారి చెయ్యి పక్కన ఉండాలి. కుడి చేయి, కుడి చేయి. హల్లెలూయా.
అలాగ.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు
తండ్రి యొక్క కుమారుని యొక్క.
పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామమైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క దీవెన లోకేష్ చికెన్ సెంటరు ఈ యొక్క వ్యాపార వ్యవస్థను ఆశీర్వదిస్తూ ప్రతి ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
ఆమేన్,
ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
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 పరిశుద్ధ పరిశుద్ధ చప్పట్లు కొడుతూ ప్రభువా వరదూత లైనాని
పరిశుద్ధ పరిశుద్ధ వరదూత
లేనాని వాదింపగలరా
వాణి పగలరా. చప్పట్లు కొట్టాలి మీరు.
వరదూత
వరదూత లైనాని వరదూత లైనాని వాణి పగలరా.
వరదూత
పరిశుద్ధ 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 ప్రభువా వరదు ఇలా రావాలి.
పరిశుద్ధ ప్రభువా వరదూత లైనాని వారింపగలరా.
ఇలాని పగలరా.
జనా హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక లేఖనాన్ని మరి నూట మూడవ
ఓయ్.
కీర్తన అద్భుతమైన మాట చదవాలి. ఆ మాట దేవుడిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
గట్టిగా ఒక హల్లెలూయా చేద్దామా?
హల్లెలూయా.
వీళ్ళారా, ఈ ఈ నూట మూడో కీర్తనలో రెండు మాటలు, అవేమిటంటే ఎనిమిదవ వచనం చదవండి అమ్మా.
యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు,
యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు.
దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు.
ఈ మాట నేను నేను చెప్తాను, అందరు చెప్పండి. యెహోవా, గట్టిగా, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు,
యెహోవా యెహోవా దయాదాక్షపూర్ణుడు, దీర్ఘశాంతుడు,
దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు.
కృపా సమృద్ధి గలవాడు.
ఆమేన్.
ఆమేన్.
దేవుడు మన వినికిడిలో ఈ వాక్యం ఆస్వాదించును గాక.
ఆమేన్.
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 రెండవ మాట అద్భుతమైన మాట. మరి మరొక మాట చదవాలని నేను ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకంటే ఒక భద్రతతో ఇక్కడ ఇది సెంటర్, ఇది ఈ సెంటర్లో ఒక అమూల్యమైన దేవదూతలు దిగొచ్చేస్తున్నారు.
ఆమేన్.
భద్రత, సెక్యూరిటీ ఇవ్వబోతున్నాడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
అందుకే నూట పద్దెనిమిది ఒకటి వచనం, రెండు వచనాలు, మరి మూడు వచనాలు కూడా, మరి రెండు వచనాలు ఆశ్రమంగా చదువుతారు. మూడో వచనము నేను చదవబోతున్నాను.
యెహోవా నా బలమా,
అందరూ అందాం,
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా,
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
యెహోవా నా శైలము,
యెహోవా నా శైలము,
యెహోవా నా శైలము,
నా కోట, నన్ను రక్షించువాడు,
నా కోట, నన్ను రక్షించువాడు,
నన్ను రక్షించువాడు,
నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము,
నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము,
నా ఉన్నత దుర్గము,
నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న
నా దేవుడు.
నేను ఆశ్రయించి
నేను ఆశ్రయించి ఉన్న
నా దుర్గము.
నా దుర్గము.
నా దుర్గము. అమ్మా, మూడవ వచనం నువ్వు చదువు కూతురా.
కీర్తుడైన యెహోవాకు యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి
కీర్తనీయుడైన యెహోవాకు మొర్రపెట్టగా ఆయన అదిగో మరలా నీ శత్రువులు నా శత్రువుల చేతిలో నుండి రక్షించును.
నన్ను రక్షించును.
చాలమ్మా.
హల్లెలూయా.
దేవుడి మన వినికిడిలో లేఖనాన్ని ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
అదే మాట మరలా మీ ఆయన గారిని చదవమనండి.
కీర్తనుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షించును.
ఆ, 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 చాలండి. దేవుడి మన వినికిడిలో లేఖనాన్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
మన మధ్యలో ఎందుకు ఇన్నిసార్లు దేవుడు మాట్లాడుతున్నాడంటే, మనుషుల యొక్క గోల, కుటుంబంలో అనేక శత్రువుల యొక్క గోల, ఈరోజు అభివృద్ధి చెందితే, ఆశీర్వదించబడితే, మరి దేవుడిలో దినదిన అభివృద్ధి పొందితే ఈ భూమిలో ఓర్వలేని వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
అవునైనా. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. అవును. స్తోత్రం.
మరి విషపు చూపు కలిగిన వాళ్ళు ఉంటారు, ద్వేషపు ఆలోచన కలిగిన వాళ్ళు ఉంటారని లేఖనం సెలవిస్తున్నాయి.
అవును. హల్లెలూయా.
నూట తొమ్మిదవ కీర్తనలో ఇలా రాయబడింది, నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారు కలరు అని లేఖనం సెలవిస్తుంది. ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డ ఇస్సాకు, ప్రియ దేవుని బిడ్డ రిబ్కా బిడ్డ, మీ పిల్లలందరికీ, మీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ లైవ్ వింటున్న ప్రతి వారికి చెప్పేది ఏంటంటే, మీ శత్రువులందరికంటే పైగా మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ ఒక బలమైన భద్రత దేవుడు ఇవ్వబోతున్నాడు, ఒక పెద్ద మిషన్ దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
ఇంకా ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఎల్లప్పుడూ వ్యాపారం విస్తృతంగా దేవుడు విస్తరింప చేయబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవది ఏంటంటే, మరి ఇక ఈ కోడు, ఈ కోళ్ళు, ఈ వ్యాపారమే కాకుండా మీరు సపరేట్గా మరొక వ్యాపారం కూడా దేవుడు మీకు ఇక్కడ ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పకోడీలు వేయడం, ఇంకా మరి జాయింట్లు వేపుడు, ఇంకా ఇట్లాంటివి ఇక మీరు విస్తృతంగా ఆమె చెప్పండి అమ్మా, సంతోషించాలి.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. ఇది సంతోషించే సమయం. ఆమేన్.
ఆమేన్.
మీరు ఫలించుదురుగాక, మీరు విస్తరించుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్ చెప్పాలి, అలా అనకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఫలించుదురుగాక, విస్తరించుదురుగాక, మీరు పైవాడిగా పై పై బిడ్డగా ఉందురుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు నేను ప్రార్థన చేస్తాను, పాస్టర్ గారు కట్ చేస్తారు. వీడు గుమ్మ మీద ఇంకా పైకెత్తాలా?
పైకి
హల్లెలూయా. Very good. స్తోత్రం. అందరూ కొద్ది నిమిషాలు స్తోత్రాలు చెప్పండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
రెండు చేతులు ఆకాశం వైపు చాపి హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాలు, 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 స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ యొక్క ప్రభా చికెన్ లోకేష్ సెంటర్ ఆశీర్వదించబడాలి. దీవెన లోకేష్ చికెన్ సెంటర్ ప్రభా యమజూరు ఈ యొక్క సెంటర్ లో విస్తరించి ఫలించుదురుగాక. ప్రభా, వేల రెట్లుగా వర్ధిల్లుదురుగాక. వీరి విరోధులుగా వీరి విరోధులు ఎదుట వీరు శిఖరముగా హెచ్చించబడబోతున్నారు. ఇదిగో మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. మీరు ఇంకను నానాటికి ఫలిస్తారు. మీరు పట్టుకున్నది ప్రతిదీ వర్ధిల్తుంది విస్తారంగా. మరి ఆ వెళ్తున్న బళ్ళన్నీ ఇక్కడ ఇక్కడ ఆగిపోతాయి. ఓ పొలమని కేజీలు, రెండేసి కేజీలు, మూడేసి కేజీలు కోళ్ళు కోళ్ళమ్మ కొనుక్కుని పట్టుకెళ్ళిపోతారు. ఓ పొగుడీలు, ఇంకా ఇంకా జాయింట్లు, ఇంకా ఈ కోడి ద్వారా ఎన్ని తయారు చేస్తారో అన్ని ఐటమ్స్ ఇక్కడ తయారవబోతున్నాయి. ఇక్కడ ఇది ఒక పెద్ద పేరు రాబోతుంది. ఇది అతి త్వరలో పెద్ద సెంటర్ అవబోతుంది. ఈ అముజు పామర్ సెంటర్ అని పేరు ఎలా వచ్చిందో ఇక్కడ అముజూరు సెంటర్ అని దేవుని ప్రవక్తగా ప్రకటిస్తున్నాడు. ఇప్పుడే అముజూరు సెంటర్ అని, ఇది అముజూరు చెరువు దగ్గర సెంటర్ అని ఈ నామకరణాన్ని ఇప్పుడే ప్రకటిస్తున్నాను యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున ఈ బిడ్డల మీద సుఖ, ఆరోగ్యము, సంతోషము, సౌఖ్యము, ధన ఘనతలు, విస్తారమైనటువంటి ఓ అభివృద్ధి, ఫలింపు ఫలింపు మహద్భాగ్యము, సమృద్ధి నజరేయుడైన యేసు నామమున కలుగునుగాకని యేసయ్య నామమున ప్రార్థించి పొందుకున్నారు తండ్రి, ఆమేన్. మన మధ్యలో ఉన్నటువంటి మరి ప్రవక్తని దైవజనురాలు ఈ ఇది కట్ చేస్తూ ఉండగా మరి వారి సతీమణి గారు ఇసాక్ గారి యొక్క సతీమణి గారు, మరి మన మధ్యలో ఉన్నటువంటి రెబెకా బిడ్డ, పద్మ బిడ్డ కూడా ఎదురుకు రమ్మను. పద్మ వెళ్ళిపోయిందా?
వ్యాపారం వచ్చింది.
ఒకసారి ఇలా రమ్మా, పట్టుకోండి.
నీ చేయి కూడా.
మీ ఆడవాళ్ళందరూ పట్టుకోండి. పట్టుకున్నారా? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేకనామ ఏకనామమైన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క మరి దీవెన లోకేష్ చికెన్ సెంటర్లో రెండవ గుమ్మమును ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం. అందరూ వచ్చేయాలి, చప్పట్లు కొడుతూ రావాలి, నవ్వుతూ రావాలి.
యేసు
యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది, సంతోషం పొంగింది, సంతోషం
వరకు
హైట్ సరిపోతుంది, హైట్ సరిపోదు.
పొంగింది, సంతోషం పొంగుచున్నది. హల్లెలూయా యేసు, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇక్కడ విస్తారమైన కోడులు నింపబడి ఉండును గాక. ఒక ఒక కోడి వెళ్ళిపోతున్నప్పుడు రెండో కోడి, రెండో కోడి, మూడో కోడి, నాలుగో కోడి, ఐదో కోడి, అలాగా ఓ వందల కొలది వేల కొలది కోడులు అమ్ము అమ్ముడవును గాక.
ఆమేన్.
మందల మందలుగా కోళ్ళు వచ్చి ఓ గుంపులు గుంపులుగా కోళ్ళు మాంసాలై అనేకులు కొనుక్కుని వెళ్తురుగాక.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
ఈ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆకర్షించబడుతురుగాక.
ఆమేన్.
ఇప్పుడే ఆ ఆ యొక్క ఆ పెట్టిన అడ్వర్టైజ్మెంట్ అది చూస్తున్నప్పుడు ఆగి కొనుక్కోవాలని ప్రేరేపణ కలగబోతున్నాయి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. ఇంకా ఖాతాదారులు పెరుగుదురుగాక.
ఆమేన్.
మరి అరువులు కాకుండా రుక్కము కొనుక్కుందురుగాక.
నమ్మకమైన ఆమేన్.
నేను ప్రవచిస్తున్నాను, ఇక్కడ చిల్లర కాదు, వందలు వేల లక్షల్లోకి దేవుడు ఈ వ్యాపారాన్ని తీసుకెళ్ళబోతున్నాడు. చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టండి. దేవుడు వేలలో నుంచి లక్షల్లోకి తీసుకెళ్లి మీ అప్పులు, మీ యొక్క సమస్యలన్నీ దేవుడు తీర్చే ఒక ఆయుధంగా వాడుకోబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మగారు ప్రార్థన చేస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడైన మా దేవా, నా తండ్రి, ఇదిగో ప్రభువా, నాయన బిడ్డలు తండ్రి ఇదిగో నాయన సింహద్వారాన్ని ఓపెనింగ్ చేస్తాము, గదిని ఓపెనింగ్ చేస్తాము ప్రభువా. బిడ్డలు నాయన చేతిని ముప్పది అరవై నూరంతులుగా వ్యాపారం దీవించండి ప్రభువా. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగును ఆశీర్వదించబడినని నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో సెలవిచ్చినట్లుగా నీ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా.
అందరూ నోరు తెరిచి స్తోత్రాలు చెప్పండి.
ఇదిగో ప్రభువా, అయా నీ బిడ్డ ఇస్సాకుని బట్టి, ఇదిగో నాయన రెబెకా తల్లిని బట్టి వందనాలు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఇదిగో ఇద్దరు బిడ్డలకు ఇచ్చిన ముగ్గురు బిడ్డల్ని ఆశీర్వదించండి ప్రభువా. అయా ముగ్గురు బిడ్డలు కష్టపడి పనిచేసి ప్రభు గొప్ప లాభము సంపాదించుటకు సహాయం చేయమని మీరు కష్ట చేతులు కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం. అందరూ చేతులు పైకెత్తాలి. అందరూ ఆకాశం వైపు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెప్పండి.
అయా ఇదిగో ప్రభు, వారు కష్టపడి పని చేస్తుండగా వారి ఆశీర్వదించండి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
వారి సంపదను ఆశీర్వదించండి ప్రభువా. ఇదిగో నీ మందిరంలో బిడ్డలు ఒలీవ మొక్కల వలె చిగురింప చేయండి ప్రభువా. నీ మందిరాన్ని విడిచిపెట్టకుండా నీ మందిరంలో నాటబడిన ఒలీవ మొక్కల వలె ఆశీర్వదించి నడిపించమని ఈ కుటుంబం అంతటి చుట్టూ నీ కంచె వేసి తండ్రి, ఇదిగో ప్రభా శత్రువులను గోలను దూరం చేయండి ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
శత్రువులు అసూయ పడేటట్టుగా బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా.
ఆమేన్.
ఆమేన్.
అయా శత్రువుల నోళ్ళు మూసివేయండి ప్రభా.
ఆమేన్.
ఆమేన్.
అయా శత్రువులు ఎదుటి బిడ్డలను గొప్పగా ఆశీర్వదించండి ప్రభా.
ఆమేన్.
ఆమేన్.
అయా నీ కార్యము జరిగించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.
సహాయం దయచేసి తండ్రి. ఆమేన్.
ఆమేన్.
అందరికీ
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడి యొక్క కృపలో తండ్రి యొక్కయు మిషన్ ఇక్కడ పెట్టబోతున్నారు. ఆమేన్.
ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామములో ఇక్కడ కోళ్లను మరి మిషన్ ఏ దేవుడు ఏర్పాటు చేయును గాక.
ఏంటి? ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవన్నీ కోళ్ళు చాలా విస్తృతంగా ఉండబోతున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామంలో ఇక్కడ అభిషేకించి విడుదల చేస్తున్నాను తండ్రి. ఆమేన్. అక్కడ
అడిగారు.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామంలో అభిషేకిస్తున్నారు తండ్రి.
దిగ్ దిగ్
ఆమేన్. హల్లెలూయా. ఇది మీరు వేసుకున్నారు.
దుఃఖం అడిగారు.
ఇది ఇలా కూర్చుని ఇంకా కేక కొడుతూనే ఉంటారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక
దుక్కండి అది నాన్నగారు, దుక్కెట్టుకోవడానికి అది.
అది నిలబడి కట్టాలండి.
ఇలా మాంసం కొట్టుకుంటే అందుకని ఇంకా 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 కొడుతూనే ఉంటారు ఇక్కడ.
అది పెడతారు.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తం చ, యేసు రక్తం చ, యేసు రక్తం చ, యేసు రక్తం చ, యేసు రక్తం చ. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు రక్తం చ. అగ్గి, అగ్గి, దేవునికి అగ్గి,
టేబుల్ మీద
హల్లెలూయా.
ఇప్పుడే ప్రత్యక్షమైన అగ్ని, దేవుని యొక్క కృప, అభిషేకం.
టేబుల్ పైన ఆమేన్.
ఈవెన్ దయించగ్ని
ఆమేన్.
డాడీ గారి క్యాలెండర్ ఇక్కడ పెట్టాలి.
ఇక్కడ పెట్టండి.
హల్లెలూయా.
ఆమేన్.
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 యేసు రక్తం ఇచ్చి తండ్రి యొక్కయు
పొయ్యి వచ్చేసింది.
లేనమ్మ కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక ఏకనాక
ఆమేన్.
అసలైనది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈ సమయంలో మరొకటి ఆ పని కూడా చేయాలి కదా. మనకి పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామంలో అభిషేకించిన గాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
కోడే.
దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
దేవుడే మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి ఇలా బహుగా ఫలించుదురు గాక.
ఆమేన్.
ఆమేన్. తీరా
తీసిగల తండ్రి, సర్వాత్మక తండ్రి, ఆయన నీకు అనేక కృతజ్ఞతాస్తుతులు స్తుతులు తండ్రి, నీకే వందనాలు ప్రభా.
గట్టిగా చేయ ప్రార్థనమ్మా.
అలాగే ఎలిషా దినకనగా డాడీ గారి ప్రార్థన ఆలకించిన దేవుడు, అలాగే మమ్మీ గారి ప్రార్థన ఆలకించిన దేవుడు, రిబ్కా షాప్ వారిని దీవించి ఆయన మన వచ్చిన వారి అందరిపై నీ ఆత్మను కుమ్మరించి ఈ వ్యాపారం వర్ధిల్లి బహుగా జీవితుని కాక నాయనా నీకే వందనాలు తండ్రి.
ఆమేన్. ఆమేన్. ప్రభువా. ఆమేన్. ఆమేన్. అవును తండ్రి.
వీరికి ఉన్న సమస్యలన్నీ విడుదల దయచే తండ్రి, వీరికి ఉన్న అప్పులన్నీ విడుదల దయచే తండ్రి, వీళ్ళ కుటుంబం అంతా అభివృద్ధి వెళ్ళాలి తండ్రి.
అవును బాబు. అవును తండ్రి. ఈ సంవత్సరంలోనే గొప్ప కార్యం జరిగించండి.
నాయన ఈ సాక్షులుగా జీవించాలి తండ్రి.
అవును తండ్రి.
నీ నామానికి మహిమ తెచ్చాలి తండ్రి, నీ నామానికి ఘనత కీర్తి ప్రభావం తెచ్చాలి తండ్రి.
ఆమేన్.
నాయనా నీకే వందనాలు స్తోత్రం.
వందనాలు.
వ్యాపారాలు వీరి కుటుంబాలంతా అభివృద్ధి చేసి వచ్చిన వారు అందరిపై తోడండి.
అవును తండ్రి. బిడ్డలు ప్రయాణాల్లో తోడుగా ఉండండి.
అనేక కస్టమర్స్లు వచ్చి ప్రభా వ్యాపారాన్ని కానీ ప్రభ వ్యాపారం అంతా అభివృద్ధి దయచేసి నడిపించమని నీకు నాకే నీకే సకల మహిమ ఘనత కీర్తి ప్రభావాలు పొందుకోమని త్వరలో రాని యేసు క్రీస్తు వారు పరిశుద్ధ పాదలు బట్టి అడిగి మా పరమ తండ్రి.
అవును ప్రభు, ఆకర్షించబడడానికి. ఆమేన్. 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 ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధము నమ్మకం ఆశీర్వాద ప్రార్థన, ముగింపు ప్రార్థన. పరిశుద్ధము నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నా నామమున ఏది అడిగినా ఇస్తానని వాగ్దానం ఇచ్చిన
పరలోక తండ్రి
ఆమేన్.
తండ్రి,
ఆమేన్. అవును బాబు,
అవునా నీకే వందనాలు.
మీరు ఫలించి అభివృద్ధి చెందుతారని చెప్పిన తండ్రి,
బిడ్డలు ఎంతో కష్టపడు. అవును తండ్రి, బిడ్డలు కష్ట
హల్లెలూయా.
నేను నిశ్చయముగా నేను ఆశీర్వదించు ఆశీర్వదిస్తున్నాను.
జీవులు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఇదిగో ఇది మొదలుకుని మీరు వేల వేల రెట్లుగా ఫలించబోతున్నారు.
ఆమేన్.
ఆమేన్.
నేను మీ కుడిహస్తాన్ని పట్టుకుని నడిపించబోతున్నాను.
ఆమేన్.
ఆమేన్.
మీ ప్రయాణాలలో వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు తోడుగా ఉండబోతున్నాను.
ఆమేన్.
ఆమేన్.
అసాధారణమైన కార్యాలు చే జరిగించబోతున్నాను.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఇదిగో ఇక్కడ ఈ యొక్క చికెన్లో దీవెన ఆ లోకేష్ చికెన్ సెంటర్లో మరి ఇక్కడ మరొక వ్యాపారము, ఇది విస్తా ఇది ఇంకా డబల్ వ్యాపారం అయిపోతుంది అన్నమాట.
అవును తండ్రి. అవును తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఇది చాలా విస్తృతంగా ఇంకా కొను ఇది ఇంకా ఈ కాటా ఇంకా అలాగలాగా ఆడుతూనే ఉంటుంది.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
యేసు నామంలో మరి చికెన్ కొనుక్కుంటూ మరి చికెన్ పకోడీ, మరి చికెను ఇంకా దాంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి
అవును తండ్రి. అవును.
పరిశుద్ధ
చెప్పబోయా? రెండు మూడు రకాలు చెప్పండి. Leg P leg piece, lollipop, chicken pakodi, ఇంకా చికెన్ రోస్ట్,
ఒకడు హల్లెలూయా.
చికెన్ తందూరి,
చికెను
తందూరి చెప్పరా?
చెప్పండి
చెప్ప
తందూరి,
ఒకటి.
తందూరి
చికెన్ తందూరి.
చికెన్ తందూరి,
అవును.
కౌజు పెట్టలండి.
కౌసు పెట్టెలు, ఇంకా రకరకాలైనటువంటి
హల్లెలూయా.
గోరింకలు గోరింకలు
గో గోరింకలు,
హల్లెలూయా.
కోకిల కోకిల కోకిల.
ఇంకా
కోకిల కోకిల
అయ్యి బాబు.
ఇంకా రకరకాలైనటువంటి మరి మాంసాలు, పొగ్గుడీలు, అందమైన సువ సువాసనలు,
కదా. అవును.
అవును
ఇలా వెళ్తున్న వారి ముక్కుల్ని ఆకర్షణ చేసి
అవును తండ్రి.
హల్లెలూయా.
బళ్ళు ఆగిపోయి కార్లు ఆగిపోయి కొనుక్కొని తింటూ ఇది ఒక పెద్ద ఈ రోడ్డు ఇదంతా పెద్ద సెంటర్ అయిపోను గాక.
అవును, రెస్టారెంట్ అయిపోవాలి. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
నేను ప్రవచిస్తున్నాను దేవుడి ప్రవక్తగా,
హల్లెలూయా. హల్లెలూయా.
అవును తండ్రి, రెస్టారెంట్ గా మారిపోవాలి.
మీ బిజినెస్, మీ షాపు రాబోతున్న దినాల్లో ఒక పెద్ద రెస్టారెంట్గా మారబోతుంది.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
రాబోతున్న దినాల్లో ఒక పెద్ద వ్యాపారిగా మారబోతున్నారు.
ఆమేన్.
విస్తారమైన ఒక పెద్ద మేనేజర్లుగా చైర్లో కూర్చుని
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
ఓ ఇసాకు ఆ మనీ తీసుకుంటుంటాడు అనమాట.
ఆమేన్.
అలాగా అభివృద్ధి చెందుతుంటారు.
హల్లెలూయా.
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 తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామములో ఈ యొక్క పొయ్యిని ప్రతిష్ఠిస్తూ అభిషేకించి విడుదల చేస్తున్నాం తండ్రి.
కుమారుని స్తోత్రం. ఆమేన్.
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 పాస్టర్ గారు చెప్పండి, త్వరలో తిప్పండి, దాని కింద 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 కట్టండి. హల్లెలూయా, హల్లెలూయా.
కస్టమర్ చూసుకోవాలా?
ఒరే కిందకి మాత్రం పెట్టకరోయ్, పైన అలా తీ. స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక కోడి పెట్టరా.
పెళ్లి తీసుకోమని.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దేవునికి అద్భుతం జరిగింది గాక.
ఆమేన్.
ఈ యొక్క తూకం వివరాలు ఎల్లప్పుడూ ఖాళీ లేకుండా విస్తారమైనటువంటి సంపదలతో వర్ధిల్లును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
బోలో క్రీస్తు మహారాజుకి, రాజు రాజులు రారాజుకి,
జై. జై.
ఆశీర్వాదం ఇచ్చే యేసయ్యకు, అభివృద్ధి ఇచ్చే యేసయ్యకు,
జై. జై.
దావీదులాగా నానాటికి వర్ధిలింప చేయబోతున్న నజరేయుడైన యేసయ్యకు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్.
గట్టిగా చెప్పరే.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.